హలో అండి అందరికీ. మీకు వీడియో తీసి పెట్టాను అనుకుంటే ఉదయం లేచిన కాడి నుంచి వంటగది క్లీన్ చేయడం సరిపోయింది. తర్వాత వేడివేడిగా ఇలాచి చాయ్ అనేది పెట్టేసుకున్నాము. తర్వాత నేను మటన్ కూర అంటే అది మాత్రం ఇచ్చి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ పేపర్ అతుకుపోయిందని చూపించాను కదా వీడియోలో, అది మా బావ గీకేశాడు, మొత్తం అంతా పోయిందనమాట. చిన్న గోల్డ్ పాల ప్యాకెట్ వచ్చి మా ఇద్దరికి టీ అనేది పెట్టేసుకుంటాను, ఎందుకంటే మా ఇద్దరే కాబట్టి సరిపోతుంది. Bhavya అయితే మిల్క్ తాగదు. అర్రా ఇప్పుడు దాకా ఎంత క్లీన్ చేశాను, మళ్ళీ మిల్క్ పంపిస్తాను. ఇది ఒకటే కదా, అన్ని డబుల్ పనులు చేస్తూ ఉంటాను. తర్వాత క్లీన్ చేసుకున్నాను వెంటనే. మా ఇద్దరికే కాబట్టి చిన్న సరిపోతుంది. Bhavya అయితే మిల్క్ అనేది తాగదు, నేను మిల్క్ తాగను, ఆయన తాగరు. అందుకని మాకైతే ఈ సరిపోతుంది అన్నమాట ఈ చిన్న పాల ప్యాకెట్. తర్వాత టీ కూడా పంపేసాను, అది కూడా క్లీన్ చేసాను. మా బావకి కొద్దిగా టీయే తాగుతారు, ఎక్కువ టీ తాగడు. నాకైతే గ్లాస్ అంతా పోసుకుంటే ఆయనకేమో హాఫ్ వస్తుంది, ఎందుకంటే ఉదయం లేచిన వెంటనే ఐదింటికి టీ తాగేసి వచ్చేస్తాడు. తర్వాత మా బావ బెండకాయలు కోసాడు, బెండకాయ ఫ్రై చేసాను. ఇడ్లీ పిండి ఉంటే భవ్యకి దోశలాగా వేసేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు ఇడ్లీ పిండి ఆ రోజుకి మాత్రం ఇడ్లీ వేసిన తర్వాత.